Hi friends, welcome back to our channel guys. Today నేను పెట్టిన thumbnail ఏంటంటే Office of the Director General Assam Rifles Shillong 793010 Assam Rifles Technical and Tradesmen Recruitment Rally 2024 1425 పోస్టులతో భారీ recruitment, short notice released, full clarity. So friends, Assam రైఫిల్స్లో technical and tradesmen యొక్క రిక్రూట్మెంట్ రిలీజ్ అయింది. దీంట్లో 1425 పోస్టులతో భారీ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఇది షార్ట్ నోటీస్ రిలీజ్ చేశారు. దీని యొక్క అప్లికేషన్ డేట్లు, ఎలిజిబిలిటీ, ఏజ్ లిమిట్ పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. So let's go the video friends. ఆ షార్ట్ నోటీస్ ఏంటో చూసేద్దాం మనం. Short notice, Office of the Director General Assam Rifles, Assam Rifles Technical and Tradesman Recruitment Rally 2024. Assam Rifles Technical and Tradesman Recruitment Rally 2024 is tentatively scheduled from 1 October 2024 onwards for the enrollment into Group B and Group C post against 1425 vacancies. Applications are invited from eligible candidates, male and female, for the trades post as mentioned below. So friends, 1 October నుంచి స్టార్ట్ అవుతున్నాయి దీని యొక్క అప్లికేషన్లు. Group C and Group B పోస్టులు అనమాట. దీనికి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరంటే male and female candidates also eligible. ఇది ట్రేడ్స్, టెక్నికల్ పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ట్రేడు, టెక్నికల్ పోస్టులు ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాం. అస్సాం రైఫిల్స్ వివిధ రకాలమైన ట్రేడ్లు, టెక్నికల్ పోస్టులు రిలీజ్ అయ్యాయి. బ్రిడ్జ్ అండ్ రోడ్ 17, సఫాయి కర్మచారి 610, religious teacher 9, operator radio and line 529, radio mechanic 62, armour 48, laboratory assistant 13, nursery assistant 13, veterinary and field assistant 10, అయా పారామెడికల్ 15, వాషర్మెన్ 100. టోటల్ 1425 అంటే మొత్తం పోస్టులు 1425 పోస్టులతో భారీ రిక్రూట్మెంట్ రిలీజ్ కావడం జరిగింది అస్సాం రైఫిల్స్. సో ఈ నోటిఫికేషన్ ఎవరికి తెలియదు కాబట్టి 1 అక్టోబర్ను ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలి. ఇంకా పూర్తి వివరాలు చూద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చి రెండు పాయింట్లు ఉన్నాయి. The aspirants are hereby advised to regularly visit the Assam Rifles official website. ఈ వెబ్సైట్ ఉంది కదా, www.assamrifles.government.in for further details and submission of online application. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా ఆన్లైన్ అప్లికేషన్ కోసం ఈ వెబ్సైట్ని చూడాలన్నమాట. Vacancies are tentative and is subjected to variations. The Assam Rifles are the right to make any change the advertisement or cancel it without assigned by any reasons. So friends, ఇంకా పోస్టులు అయితే పెంచొచ్చు, లేదంటే క్యాన్సిల్ కూడా చేసేయచ్చు అంట. ఇక్కడ రాశారు చూడు, అదే third point. In case of any query the following numbers may be contacted or any working day from 9 hours to 17 hours. So friends, ఏదైనా మీకు ఇష్యూ మీద లేదంటే ఏదైనా డౌట్లు, టాటూలు ఏమైనా ఉన్నాయనుకో, దాని మీద ఏదైనా అడగాలనుకుంటే ఈ నెంబర్లు ఫోన్ చేయాలి. మార్నింగ్ 9 నుంచి సాయంత్రం 5 గంటలలోపు ఈ నెంబర్లకు ఫోన్ చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకైనా డౌట్లు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. లేదంటే వాళ్ళకి ఫోన్ చేసి అడిగినా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఇంకా లాస్ట్ వచ్చి ఇంకా సారు కమాండెంట్ సైను గట్రా ఉంది చూడండి. సో ఫ్రెండ్స్, అఫీషియల్గా రిలీజ్ అని షార్ట్ నోటీస్ మీకోసం చేస్తున్నాను కాబట్టి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి, అందరికీ చెప్పండి. All the best friends. Applications అయితే 1 అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. Male and female candidates can apply. ఓకేనా friends, all the best friends. ఏమైనా డౌట్లు అంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ బద్దలు కొట్టండి. జై హింద్, జై భారత్. Assam Rifles is the very very crucial role. చాలా బాగుంటుంది. మీరు ఎంత జాబ్ చేసినా ఆ 7 స్టేట్స్లోనే తిరుగుతూ ఉంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్. ఎన్ని డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, ఉంటాను.